జై శ్రీరామ్. కర్నూలు శివారు ప్రాంతంలో ఉన్నటువంటి దిన్నె దేవరపాడు పంచాయతీ పరిధిలోకి వచ్చేటటువంటి శ్రీ రూపాల సంగమేశ్వర స్వామి జగన్నాథ గట్టు ఆలయంలో ప్రధాన దేవాలయాలు ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే దాతల సహకారంతో ఈ యొక్క దేవాలయ నిర్వహణ జరుగుతుంది. ముందుగా గట్టుపైకి ఎక్కేటప్పుడు శ్రీ వినాయక స్వామి దేవాలయం ఉన్నది. వినాయక స్వామితో పాటు శ్రీ అయ్యప్ప స్వామి, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం కూడా ఆ యొక్క దేవాలయంలో ఉన్నాయి. అయితే సీసీ కెమెరాలు లేని కారణంగా ఆ దేవాలయంలో వరుస దొంగతనాలు జరుగుతున్నాయని అక్కడి అర్చకులు చెప్పడం జరిగింది. అలాగే గతంలో దేవాలయం యొక్క శుభ్రత కొరకు, మూల విరాటుల అభిషేక అర్చనల కొరకు అక్కడ నీటి వసతి ఉండేది. అయితే గత నాలుగు సంవత్సరాలుగా నీటి వసతి లేని కారణంగా పూజారి కింది నుంచి కొన్ని నీళ్లు తీసుకొచ్చి వారంలో ఒకసారి అభిషేకం చేస్తున్నారని విషయం తెలిసింది. కావున అలాగే ముందుకు వెళ్తే శ్రీ శివాలయము ఎంతో భక్తి శ్రద్ధలతో శివరాత్రి పర్వదినాన, అలాగే కార్తీక మాసం, అలాగే ప్రత్యేక పర్వదినాలలో వందలాదిగా వేలాదిగా భక్తులు వచ్చేటటువంటి క్షేత్రం శివాలయం. ఈ క్షేత్రం మూడు సంవత్సరాల క్రితం గతంలో ఉరుకుంద ఈరన్న స్వామి దేవస్థానం దత్తత తీసుకోవడం జరిగింది. అయితే మూడు సంవత్సరాల నుండి ఈ దేవాలయంకు ఉరుకుంద స్వామి ఉరుకుంద ఈరన్న స్వామి దేవాలయం దత్తత తీసుకోకపోగా ఆలయ నిర్వహణలో కొంచెం ఇబ్బందిగా ఏర్పడుతుందని ఎండోమెంట్ ఉద్యోగులు తెలియజేయడం జరిగింది. అలాగే శివాలయం వెనుకనే ఉన్నటువంటి అసంపూర్తిగా ఉన్నటువంటి దేవాలయమును వెంటనే నిర్మించాలని భక్తుల కోరిక. అక్కడ దేవాలయం నిర్మించిన కారణంగా అసాంఘిక కార్యక్రమాలు, అలాగే ఆకతాయిలు వివిధ రకాల వ్యసనాలకు అడ్డాగా మార్చడం అక్కడ ప్రత్యక్షంగా కనబడుతున్నది. అలాగే ముందుకు వెళితే అష్టలక్ష్మి దేవాలయం నిర్మాణంలో ఉన్నది. వెంటనే పూర్తి చేస్తే భక్తులకు ఎంతో మేలు కలుగుతుందని కూడా భక్తుల యొక్క కోరిక. అలాగే ముందుకు వెళితే దాదాపు యాభై ఐదు అడుగుల అభయాంజనేయ స్వామి, కర్నూలు ప్రజలందరికీ అభయమిస్తున్నటువంటి అభయాంజనేయ స్వామి మూల విరాట్టు, అలాగే భారీ ఆంజనేయ స్వామి విగ్రహం ఉన్నది. అలాగే దాని పక్కనే భజన చేసుకోవడానికి శ్రీ రామాలయం కూడా అక్కడే ఉన్నది. అయితే అక్కడ కూడా నీటి వసతి లేదు, అలాగే కరెంటు లేదు. భజన చేసుకోవడానికి వసతులు లేని కారణంగా భక్తులు రావడానికి ఇబ్బంది పడుతున్నారు. అంతేకాకుండా దేవుళ్ళను అవమానపరిచేటటువంటి వ్యక్తులు ఆ ప్రాంతాలలో తిరుగుతూ ఆ ప్రాంత పరిసర ప్రాంతాలలో అసాంఘిక కార్యక్రమాలను అడ్డాగా చేసుకుంటున్నారు. వీటన్నిటిని చూసి భక్తులు ఆశ్చర్యపోతున్నారు. కావున భక్తుల ద్వారా, కర్నూలు ప్రజల ద్వారా శ్రీ రూపాల సంగమేశ్వర స్వామి జగన్నాథ గట్టు అభివృద్ధి సమితి వారికి, అలాగే ప్రభుత్వానికి, అలాగే ప్రజాప్రతినిధులకు ఒకటే విన్నవించుకుంటున్నాం. రూపాల సంగమేశ్వర స్వామి జగన్నాథ గట్టు పైన ఉన్నటువంటి దేవాలయాల సంరక్షణ కొరకు వెంటనే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. అలాగే నీటి వసతిని ఏర్పాటు చేయాలి. అలాగే లైటింగ్ ఏర్పాటు చేయాలి. అలాగే భక్తులు వచ్చి భజన చేసుకొని ప్రత్యేక పర్వదినాలలో ప్రత్యేక పూజలు చేసే విధంగా అభివృద్ధి సమితి పూనుకోవాలని కర్నూలు ప్రజలందరి తరపున కోరుతున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.